అనారోగ్యంతో మరణించిన మాతా కలర్ ల్యాబ్ మహిళా గుమస్తా కుటుంబానికి photo and videographers welfare association జిల్లా అధ్యక్షులు రెడ్డి భాస్కర్ ఆదివారం ఒక లక్ష అరవై వేల రూపాయల చెక్కును అందించారు. మాతా కలర్ ల్యాబ్లో పనిచేస్తున్న గోదావరి గని గంగానగర్కు చెందిన మహిళా గుమస్తా సోఫియా బేగం గత రెండు నెలల క్రితం జ్వరంతో బాధపడుతూ చనిపోవడం జరిగింది. ఆ గుమస్తాకు తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం కుటుంబ భరోసాగా నిలిచి ఆదివారం ఒక లక్ష అరవై వేల రూపాయలను చెక్కును వారి కుటుంబ సభ్యులకు పెద్దపల్లి జిల్లా photo and videographers welfare association అధ్యక్షులు రెడ్డి భాస్కర్, తెలంగాణ రాష్ట్ర మహిళా photo and videographers welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దమ్మల తులసి చేతుల మీదుగా అందజేశారు. ఈ సహాయాన్ని పొందిన కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘానికి ఈ కుటుంబానికి భరోసా ఏర్పాటు చేసిన అధ్యక్షులు హుస్సేన్కి, ప్రధాన కార్యదర్శి రాపర్తి శ్రీనివాస్ గౌడ్కి, కోశాధికారి శైలేందర్కి, కుటుంబ భరోసా ఇన్ఛార్జ్ బొలుగురి నాగరాజుకి ధన్యవాదాలు తెలిపారు. ఈ చెక్కు పంపిణీ కార్యక్రమంలో గోదావరిఖని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శనిగరపు మల్లేష్, కోశాధికారి బండారి ప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి పూగుల విజయ్, జిల్లా కోశాధికారి వనపర్తి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు దుస్సా మహేష్, తొగటి శ్రీధర్, రామగిరి శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శి కోడి రామకృష్ణ, రెడ్డి శ్యాంప్రసాద్, మోరా విక్రమ్, మాతా కలర్ ల్యాబ్ యాజమాన్యం శేఖర్, రాజేష్, అజయ్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.